సౌభాగ్యమస్యే దత్వాయాధ ఓం వర్ధదేనమేనం వర్ధజ వర్ధదేనం మహతే మహతేనం వర్ధజ వర్ధదేనం మహతే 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 సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వహేనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వహేనం విశ్వహేన మదంతు దేవాః మదంతు దేవా దేవా మదే దేవి నమోస్తుతే.
Mobile mobile ఓయ్ అరే మొబైల్ పెట్టు.
మమాగ్నే వర్చో విహవేశ్వస్తు వయం తేంధానాస్తనువం పుషేమ అన్యన్నమంతాం ప్రతిహశ్చతస్రస్త్వయా హోతారావతి సంతపూర్వే స్యామతునువ కిం యజంతు మమ యాని హవ్యాగోతిः సత్యామనసో మే అస్తు తేనో మామిమాంకతమచ్చనా.
జేపీ ఒక ఐదు నిమిషాలు అంటే వెళ్తే వీళ్ళందరూ లోపల బయటికి వెళ్తే వారి ఫ్యామిలీ విలేకరులు అందరూ బయటికి వెళ్తే ఐదు నిమిషాల్లో ఫోటో తీస్తారు.
నమస్కారం. ఈరోజు మరి దుర్గామాత ఆశీస్సులతోటి ఈరోజు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బాధ్యత తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అవకాశం కల్పించిన పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకుడు, యువ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారికి, అలాగే మా దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా మా పై అధికారులందరికీ కూడా, మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి మరియు డిప్యూటీ సీఎం గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రిస్టేజియస్ టెంపుల్, అందులో ఒక గిరిజన అధికారికి ఇవ్వడం అనేది నిజంగా ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది ఆ యొక్క క్రెడిట్ అంతా కూడా. తప్పకుండా నా మీద ఏదైతే మంచి నమ్మకంతో మంచి హోప్స్తో పెట్టారో తప్పకుండా ఇంద్రకీలాద్రి యొక్క అమ్మవారి దేవాలయం వైపు నుంచి కానీ ఎటువంటి ఇష్యూలో కూడా ఇక్కడ లోటుపాట్లు లేకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేకించి ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో అన్నీ కూడా నీట్గా తెలుసుకొని ఇక మునుముందు కూడా మీతో నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ముఖ్యంగా మీ అందరి సహకారం కావాలి. మరియు ఇక్కడ అర్చకులు, అదేవిధంగా నాన్ అర్చకులు ఇది ఎవరైతే ఉన్నారో అందరి సహకారంతో అమ్మవారి దేవాలయాన్ని డెవలప్ చేసుకోవడానికి మనందరం కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you. Okay కలుద్దాం.
Okay sir.